Nandyal జిల్లా నందికొట్కూరులో రెవెన్యూ అధికారులపై ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఆగ్రహం వ్యక్తం చేశారు. క్షేత్రస్థాయిలో వీఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు సరిగ్గా పనిచేయడం లేదు అంటూ మండిపడ్డారు. తన సొంత గ్రామంలోనే సమస్యల పరిష్కారం కావడం లేదంటూ వీఆర్ఓలపై అసహనం వ్యక్తం చేశారు. ఎవరైనా తన పేరు చెప్పి అక్రమాలకు పాల్పడాలని చూస్తే తనకు సమాచారం ఇవ్వాలని ఎమ్మెల్యే గిత్తా జయసూర్య అధికారులను ఆదేశించారు.
ఆఫీసులలో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే పేరు చెప్తారు, కానీ ఎమ్మెల్యే చెప్పినాడా లేదా అనేది కూడా క్లారిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేను స్థానికుని కాబట్టి నా పేరు వాడుకుంటారు. సార్ పలానోళ్ళు మీరు వచ్చారు, మీ పేరు చెప్పారు, మళ్ళీ చేయాలా వద్దా, ఇది జెన్యున్ ఉంటే చేయండి, లేదంటే ఒకసారి నా దృష్టికి తీసుకురండి. ఏదైనా సరే మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రభుత్వానికి మంచి పేరు రావాలా, పాలకులుగా మీ మాకుండాలా, మీకుండాలా, అందరం బాగుండాలా. కాబట్టి దయచేసి ప్రవర్తనలు మార్చుకోండి. ప్రజా సమస్యలకు వచ్చిన వారిని రెస్పెక్టబుల్గా మాట్లాడండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆఫీస్కి పోతే పిలిచి వాళ్ళని నిలబెట్టి మాట్లాడించి పంపిస్తున్నాడు. సమస్యలు పరిష్కారం కావాలా.